పేద ప్రజలకు వైద్య సేవలు చేరువ చేయడం అభినందనీయమని ఫాదర్ మిల్కియర్ రాజు అన్నారు. రూరల్ గ్రామం కొలకలూరు జూబ్లీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో బుధవారం ఆశ్రయం హ్యాండ్ ఆఫ్ హోప్ సంస్థ ఆధ్వర్యంలో దుగ్గిరాల ఫ్రెండ్స్ ఫౌండేషన్ ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించింది. రూరల్ మండల గ్రామమైన కొలకలూరులో జూబ్లీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆవరణంలో ఆశ్రయం హ్యాండ్స్ ఆఫ్ హోప్ సంస్థ నిర్వహణలో ఉచిత మెగా వైద్య శిబిరం జరిగింది. శిబిరాన్ని రెవరెండ్ ఫాదర్ మెల్కియర్ రాజ్ ప్రారంభించారు. శిబిరంలో షుగర్, బీపీ, మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు, ఆయాసం, కంటి, దంత సంబంధిత రోగులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అవసరమైన వారికి ఈసీజీ, ఎక్స్రే, రక్త పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. శిబిరంలో హైదరాబాద్ నుండి వచ్చిన వైద్యులు doctor Bharat, doctor Manogna, doctor Swathi, doctor Sampath వైద్య సేవలు అందించారు. ఈ సందర్భంగా ఫ్రెండ్స్ ఫౌండేషన్ నుండి రంజిత్ మాట్లాడారు. 16 సంవత్సరాలుగా హ్యాండ్స్ ఆఫ్ హోప్ సంస్థతో కలిసి వైద్య సేవలు అందిస్తున్నట్లు తెలిపారు. హ్యాండ్స్ ఆఫ్ హోప్ ప్రతినిధి జయరాజ్ మాట్లాడుతూ సమాజంలో ప్రతి ఒక్కరికి విద్య, వైద్యం అవసరమని వాటిని స్వచ్ఛందంగా అందించేందుకు సంస్థ తరపున పనిచేస్తున్నట్లు తెలిపారు. ప్రముఖ న్యాయవాది ఎస్ మురళీధర్ మాట్లాడుతూ పేద ప్రజల కోసం సంస్థ నిర్వహిస్తున్న కార్యక్రమాలను అభినందించారు. దుగ్గిరాల ఫ్రెండ్స్ ఫౌండేషన్ నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంలో సంస్థ ప్రతినిధులు, వాలంటీర్స్ పాల్గొన్నారు.
Good afternoon. నా పేరు రంజిత్ అండి. ఫ్రెండ్స్ ఫౌండేషన్ ద్వారా కొలకలూరు గ్రామంలో ఈ ఉచిత మెగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశాం. And Hand of Hope Ministries and మేము జయరాజ్ అన్న సంస్థ ద్వారా మేము దాదాపుగా 15 సంవత్సరాలు కొలాబరేట్ అయ్యి పలు ప్రాంతాల్లో ఈ మెడికల్ క్యాంప్స్ ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. అండ్ హ్యాండ్ ఆఫ్ హోప్ వాళ్ళు సంస్థ కంప్లీట్గా మెడిసిన్స్ అన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. అండ్ దాంట్లో ఈసీజీ, ఎక్స్రే, దాంట్లో డెంటల్ అండ్ I checkups అన్నీ కూడా ఉచితంగానే చేస్తారు. అండ్ జనరల్ డాక్టర్స్ చాలామంది వైద్య నిపుణులు వాళ్ళు అండ్ ఎక్స్పీరియన్స్డ్ డాక్టర్స్. సో వాళ్ళందరూ కూడా వచ్చిన పేషెంట్స్ అండ్ ప్రజలందరికీ కూడా చక్కగా వాళ్ళ పరిస్థితులను గమనించి వాళ్ళకి ఏ సమస్య ఉందో అన్నీ వారి రిపోర్ట్ రాసి ఉచితంగా మందులు ఇప్పిస్తూ ఉన్నాం. దాదాపుగా 500-600 మందికి ఈ క్యాంప్ ద్వారా, అంటే అంతమంది మేలు పొందుతారు ఈ క్యాంప్ ద్వారా.
కొలకలూరు గ్రామంలో జూబ్లీ హై స్కూల్ నందు కొలకలూరు గ్రామం కరుణానిలయంలో పూర్వ విద్యార్థి అయినటువంటి ఉన్నం రంజిత్ గారి ఆధ్వర్యంలో వారిది ఫ్రెండ్స్ ఫౌండేషన్ హైదరాబాదు మరియు హ్యాండ్ ఆఫ్ హోప్ మరియు ఆశ్రయం వారి సహకారంతో మరి ఈ గ్రామంలో తన విద్యను అభ్యసించి ఉన్నారు. ఈ గ్రామంలో ప్రజలకు సేవలు అందించాలనేటువంటి వైద్య సేవలు అందించాలని సహృదయంతో తమ్ముడు ఒక వారం నుంచి కొలకలూరులో మరి ఈ శిబిరం పెట్టాలనేటువంటి తలంపుతో అందరినీ సంప్రదించడం జరిగింది. మరి నిపుణులైనటువంటి వైద్యుల్ని హైదరాబాద్ నుంచి మరి ఇంత ఎక్విప్మెంట్ని తీసుకొచ్చి కొలకలూరులో ఈ ఉచితమైన వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయటం అనేది ఈ గ్రామంలో మొట్టమొదటిసారి ఇది జరగటం.
అన్ని విభాగాలకు సంబంధించి ఒక పక్క ఆర్థోకు సంబంధించి ఉన్నారు, dental, eye camp, general doctors, eminent doctors వచ్చి ఉన్నారు. అదే రీతిగా స్పాట్లో మరి కంటి చూపు ఏదన్నా తేడా ఉన్న వారికి ఇమీడియట్గా స్పాట్లో ఉచితంగా కంటి మీ అద్దాలు ఇవ్వటం అనేది చాలా హర్షణీయమైనటువంటి విషయము. అదే రీతిగా మరి ఇక్కడ చూస్తే సుమారు 500 మందికి సరిపాను అన్ని మెడిసిన్స్ కూడా ఇక్కడ డంప్ చేసి అందరికీ మంచి మెడిసిన్స్ అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి మరి ఫ్రెండ్స్ ఆర్గనైజేషన్ తమ్ముడు రంజిత్కి మా గ్రామం తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రీతిగా ఈ క్యాంపులో పాల్గొన్నటువంటి మరి హైదరాబాద్ నుంచి విచ్చేసినటువంటి డాక్టర్స్కి కానీ స్టాఫ్స్కి కానీ మరి అన్ని రకాలుగా అందుబాటులో సహాయ సహకారాలు అందించి ఈ యొక్క అకామిడేషన్ ఇచ్చినటువంటి జూబ్లీ స్కూల్ యాజమాన్యానికి కూడా.
ఫ్రెండ్స్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ద్వారా ఆశ్రయం హ్యాండ్ ఆఫ్ హోప్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరము ఈరోజు ఈ గ్రామంలో నిర్వహించడానికి గాను ముందుకు వచ్చినటువంటి రంజిత్ గారికి, అదేవిధంగా వారి టీం గారికి, వారి టీం అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ఈ జూబ్లీ హై స్కూల్లో ఆశ్రయము హ్యాండ్ ఆఫ్ హోప్ అనే సంస్థ ద్వారా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తూ డాక్టర్ మనోజ్ఞ గారు, డాక్టర్ భరత్ గారు, డాక్టర్ స్వాతి గారు, డాక్టర్ దుర్గశ్రీ గారు వీరు వస్తున్నటువంటి పేషెంట్లకు కావాల్సినటువంటి వైద్య సహాయం అందిస్తూ వారు కావాల్సినటువంటి టెస్టులు ఏదైతే అవసరం ఉందో ఈసీజీ కానీ ఎక్స్రే కానీ ఇక్కడే మెడికల్ వ్యాన్లో చేపిస్తూ వారికి తగిన ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. అది అయిన తర్వాత ఎవరికైతే కంటి పరీక్షలు అవసరం ఉందో వారు కంటి పరీక్ష దగ్గరికి వెళ్తే కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచిత కంటి అద్దాలు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా ఈ ట్రీట్మెంట్ అయిన తర్వాత ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడిసిన్లు అన్నీ కూడా ఆ ఫార్మసిస్ట్ ద్వారా మందులు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎక్స్రే తీస్తూ ఉన్నాం, ఈసీజీలు తీస్తూ ఉన్నాం, మందులు ఇస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే మానవ సేవయే మాధవ సేవలో భాగంగా మనం కూడా తోటి వారికి సహాయం చేయాలని ఈ ఆశ్రయం అనే సంస్థ ముందుకు వస్తూ ఉంది. దీనికి